నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి,
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
<laughs> ఏ రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. అన్ని రోజుల కంటే శుక్రవారం చాలా చాలా <laughs> మంచి రోల్ ని ప్లే చేస్తుంది, డామినెంట్ రోల్ ని ప్లే చేస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? అందున ఇప్పుడు నేను గనక తమ్నైల్లో శుక్రవారం నాడు ఆడపిల్ల పుట్టిందా అని కనుక పెడితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అందులో డౌట్ లేదు.
హ్మ్.
సరే, అసలు శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళైనా అవ్వచ్చు, మగవాళ్ళైనా అవ్వచ్చు, పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు?
చాలా అందంగా, చాలా బుద్ధిమంతులుగా ఉంటారు.
<laughs> ఓ రియలీ?
నిజంగానే.
ఓకే.
చాలా అందంగా ఉంటారు. చాలా బుద్ధిమంతులుగా ఉంటారు వీళ్ళు. కాపోతే ఆడపిల్లలు పుడితే ఆ శుక్రవారం పూట అత్తగారు వాళ్ళకి కలిసొస్తది. ఆడపిల్లలు పుడితే పుట్టింటి వాళ్ళకి కాదు వచ్చేది.
అవును, అత్తగారింటికి.
అత్తగారింటికి బాగా కలిసొస్తుంది. వాళ్ళకి ఒక యోగం తెచ్చినట్టే. భర్తకి మంచి మహాలక్ష్మి వచ్చినట్టే ఇంటికి. సో, అలాంటి యోగాలు శుక్రవారం ఆడపిల్ల పుడితే.
<laughs>
శుక్రవారం మగపిల్లలు పుడితే పుట్టింటికి చాలా హెల్ప్.
ఓ బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
చాలా మంచి యోగం వచ్చేదన్నమాట. సో, ఆ అబ్బాయి గాని మగ శుక్రవారం గాని పుడితే గనక ఆ ఇంట్లో చాలా సుఖ సంతోషాలు, అసలు ఏ రోజుకి డబ్బులు లేదనే మాటే రాదు ఆ ఇంట్లో.
బా.
వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా వీళ్ళు జరుగుతుంటది. అంటే తిండికి, బట్టకి లోటు లేకుండా ఎప్పుడూ నడుస్తుంటది. ఆ అబ్బాయి కూడా లైఫ్ లాంగ్ తిండికి, బట్టకి లోటు లేకుండా నడుస్తుంది. చాలా మంచి మంచి యోగాలు ఈ శుక్రవారం అనేది. శుక్రవారం అంటే సౌభాగ్యము, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము, తర్వాత కుబేరుడు అనుగ్రహంతో పుడతారని చెప్పి ఈ శుక్రవారం పుట్టారంటే అలా యోగాలున్నాయి పూర్వం మనకి పురాణాల్లో ఉన్నది.
ఓ.
సో, ఈ రోజు పుట్టిన వాళ్ళు వీళ్ళ చేత్తో ఏ రూపాయి ఇచ్చినా వాళ్ళకి అవతల బాగా కలిసొస్తుందని చెప్పి వీళ్ళతో డబ్బులు ఇప్పించేవాళ్ళు కాదు. అందుకే శుక్రవారం డబ్బులు ఇవ్వద్దని ఒకటి వచ్చింది కదా మనకి.
<laughs> అది శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళకా?
పుట్టిన వాళ్ళతో ఇవ్వద్దని అర్థము. దాన్ని కాస్త అలాగలాగా శుక్రవారం డబ్బులు ఇవ్వకండి.
ఓ, అందరికీ చేస్తారు. అందరికీ. ఓ అవునా, జస్ట్ శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళు మాత్రమే శుక్రవారం ఇవ్వకూడదు.
అవును. వాళ్ళ చేత్తో ఇవ్వకూడదు. వాళ్ళ చేత్తో ఇస్తే ఆ లక్ష్మి వాళ్ళతో వాళ్ళకి కలిసొస్తుందని. వీళ్ళు వెళ్ళిపోతుందని కాదు. వాళ్ళకి బాగా కలిసొస్తుందని చెప్పేసి చాలా మంచి మంచి విషయమే.
మంచిదే కదా ఒక్కొక్కరికి.
ఇది కాస్త కాస్త అలా ఏమైందంటే శుక్రవారం డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం డబ్బులు ఇస్తే మనకు తిరిగి రావు అనే ఒక కాన్సెప్ట్‌లోకెళ్ళిపోయిందది.
<laughs> అయ్యో,
సో, శుక్రవారం రోజు వీళ్ళ చేత్తో ఎవరికైనా డబ్బులిస్తే వాళ్ళు బాగా కలిసొస్తుంది.
రైట్.
బాగా యోగం ఉంటది. చాలా మంది వైశ్యాస్‌లో ఈ శుక్రవారం రోజు బోణి చేపిస్తారు. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళ చేత. కొత్తగా ఓపెన్ చేస్తే వాళ్ళ వ్యాపారం ఏదైనా సంస్థలు ఓపెన్ చేస్తే వీళ్ళని పిలిచి, నాన్న నువ్వు ఏదైనా వస్తువు కొని నీ చేత్తో అని చెప్పేసని.
పిలుస్తారా?
వాళ్ళ చేత్తో ఏదైనా ఒక వస్తువు కొని వాళ్ళకి చేస్తే ఇంకా ఆ షాప్ దినదిన అభివృద్ధిలో ఉంటుందని వాళ్ళకి మార్వాడీస్‌లో కూడా ఈ పని చేస్తారు.
<laughs> బ్యూటిఫుల్. ఓ.
శుక్రవారం పుడితే ఈ ఖచ్చితంగా ఈ పని శుక్రవారం ప్రతి శుక్రవారం వాళ్ళ ఇంట్లో ఒకవేళ ఆడపిల్ల గాని మగపిల్ల ఉంటే ఆ అమ్మాయి చేత ప్రతి శుక్రవారం ₹1 రూ. 2 పెట్టిస్తారు డబ్బులు బాక్సులో. ఇదొకటి మార్వాడీస్‌లో ఉంది.
అంటే శుక్రవారం అంటే చాలా మంది సూపర్‌గా దాన్ని ఇక మామూలుగా ఉండదు.
చాలా సంతోషం అసలు. శుక్రవారం పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టిందనే అనుకుంటారు ఆడపిల్ల అయితే.
ఖచ్చితంగా.
రైట్.
ఆడపిల్లైనా, మగపిల్లాడికైనా. పుట్టింట్లో అదృష్టం అనేది పాప అమ్మాయికి యోగం ఏమి అనిపించదు. అత్తగారింటికెళ్ళాక ఆ యోగం అమ్మాయికి బావుంటుంది.
అందుకే కదా ఏదైనా బంగారం ఇచ్చి తీసుకెళ్ళండి పాపని అని అంటూ ఉంటారు కదా,
వివాహం అయినప్పుడు గడప మీద బంగారం ఒక రూపాయి, ఒక కాయిన్ అంత బంగారం పెట్టి ఆ బంగారం దాటిస్తే ఆ తీసుకెళ్ళి వీళ్ళు బీరువాలో దాచిపెట్టుకుంటారు ఆ బంగారాన్ని.
పెట్టి దాటిస్తారు.
సో, ఎందుకంటే మళ్ళీ వెళ్ళిపోతుంది సిరి అని చెప్పేసి.
<laughs> రైట్.
ఇవన్నీ కూడా మన శుక్రవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. శుక్రవారం పూట తలంటు పోసుకోకూడదు.
వర్తిస్తాయి. పోసుకో శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళు అయితేనా?
పోసుకోకూడదు. పుట్టిన వాళ్ళు తలంటు పోసుకోకూడదు. సో, వీళ్ళు గురువారం పోసుకోవాలి. సో, శుక్రవారం పొడితలతో అమ్మ లక్ష్మమ్మ వారికి పూజ చేయాలి వీళ్ళు.
చేయొచ్చా అలాగా? ఇప్పుడు పెళ్ళైన తర్వాత మరి?
అలాగే చేయాలి. పెళ్ళైన వాళ్ళే ఖచ్చితంగా శుక్రవారం తలంటు పోసుకోకూడదు.
ఓకే. అంటే ఇప్పుడు సంసార జీవితంలో ఉంటారు, పర్వాలేదా?
హ్మ్. ఆ! ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంటే సంసార జీవితం అనేది అది వేరేగా చూడకూడదురా.
<laughs> ఓకే.
అది చూడకు, అది సృష్టి ధర్మం.
సృష్టి ధర్మం. అవును.
సో, సంసారమే కదా చేసేది.
చాలా మందికి ఆ ఫీలింగ్ ఉంటుంది, అరే రే ఇప్పుడు శుక్రవారం అంటే ప్రత్యేకించి పూజ చేసుకుంటారు కదా అమ్మవారికి, ఖచ్చితంగా తలస్నానం చేయాలి అన్న ఫీలింగ్ లో ఉంటారు.
అవును. పరమేశ్వరుడు అర్ధ భాగం ఇచ్చాడు. ఆ అర్ధ భాగంలో ఆవిడ ఉంటుందక్కడ.
<laughs> అవును.
ఆవిడ అప్పుడు రోజు తలస్నానం చేస్తుందండి.
<laughs> కరెక్ట్.
అలాగేమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఎందుకు స్నానం చేయమని అంటే శుక్రవారం పూట తలంటు పోసుకోమని చెప్పి, ఎందుకంటే పెళ్లి కాని పిల్లలు శుక్రవారం తలంటు పోసుకుంటే తొందరగా అత్తగారింటికెళ్ళే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
ఓ ఓకే.
అది అందుకే పెళ్లి కాని పిల్లలైతే తలంటు పోసి శుక్రవారం తలంటు పోసుకొని శనివారం వాళ్ళు శుభ్రంగా నూనె రాసి జడ వేసుకునేవాళ్ళు. ఇవాళ శనివారం నూనె రాసుకోవద్దని చెప్పి శని భగవానుడు నెత్తి మీద వస్తాడు, నూనె రాసుకోవద్దు, శనివారం ఎవరు నూనె రాసుకోవట్లేదు.
అవును అవును
పూర్వం అవేమి ఉండేవి కాదు. శుక్రవారం తలంటు పోసుకొని శనివారం నూనె రాసేసుకునేవాళ్ళు.
అవును అవును, పెట్టుకునేవాళ్ళు కాదు.
ఆదివారం నూనె పెట్టుకునేవాళ్ళు కాదు తలకసలు. ఎందుకంటే శని భగవానుడు ఎనర్జీ అంటే రవి శనులు ఇద్దరు నెగెటివ్ ఎనర్జీస్ కదా! అందువల్ల ఏంటంటే శనివారం పూట తలంటు, ఆదివారం పూట తలంటు పోసుకోకూడదు, తల మీద నూనె రాసుకోవద్దు అని చెప్పి అలా అనుకునేవాళ్ళు. కాస్త ఇప్పుడు ఏమైందంటే శని త్రయోదశి శని భగవానుడు నూనె పోస్తున్నారు కదా, మనం నూనె రాసుకోకూడదు అని చెప్పి
<laughs> కానీ యాక్చువల్గా రాసుకోవచ్చా?
చక్కగా రాసుకోవచ్చు శుభ్రంగా. ఎందుకంటే చాలా మందికి శని ప్రభావం ఎక్కువగా ఇబ్బందులు ఉండి వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళకి మొత్తం అభ్యంగన స్నానం అని చెప్తూ ఉంటాం. అంటే తల నుంచి మొత్తం నూనె రాసుకుని ఒళ్ళంతా నూనె రాసుకుని శనివారం పూట స్నానం చేయమని చెప్తాం. మరి అప్పుడు ఆ రోజు ఏం చేస్తారు?
అదే <laughs> చెయ్యాలి అయితే.
ఆయన అనుగ్రహం కావాలంటే శుభ్రంగా తలకు శుభ్రంగా మర్దన చేసి నూనె రాసి మళ్ళీ ఒళ్ళంతా ఎక్కడ ఇంత కూడా వదలకుండా గ్యాప్ మొత్తం నూనె రాయమని చెప్తా. మొత్తం నూనె రాసుకొని స్నానం చేయమని చెప్తాం. సో ఆ ప్రభావం తగ్గుతుంది వాళ్ళకి. సో అది రాస్తే ఆయనకి ఇష్టము, వీళ్ళకి ఆ ఎనర్జీస్ పాజిటివ్గా వస్తాయి.
రైట్ రైట్ రైట్.
సో చేయాలి.
అయితే శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళు మాత్రం వాళ్ళు తలస్నానం చేయకూడదు,
సో అలా అన్నమాట. శుక్రవారం చేయకూడదు అంతే.
వాళ్ళు గురువారం చేసుకోవాలి.
ఆడపిల్లలైనా మగపిల్లలైనా శుక్రవారం చేయకుండా గురువారం చేయాలి వీళ్ళు ఖచ్చితంగా. చేసే పొడి తలతో పూజ చేసుకో శుక్రవారం అన్నమాట.
రైట్.
రైట్. ఇక ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అనుకోవచ్చు?
వీళ్ళు చాలా వరకు ఏంటంటే సంగీత ప్రియులమ్మ వీళ్ళు. బాగా సంగీతం అంటే బాగా ఇష్టము. సంగీతం మీద ఎక్కువ సాధనలు చేస్తారు. దాని మీద ఎక్కువ రిసర్చ్ చేసి పీహెచ్‌డీలు చేస్తారు. చాలామంది రాగాలు కొత్తగా కనిపెట్టాం, కొన్ని గీతాలు తీసాం అంటారు. అన్నీ శుక్రవారం వాళ్ళమాట. సో, వీళ్ళకి సంగీతము, తర్వాత ఇన్‌స్ట్రుమెంట్స్, సంగీతం సంబంధించిన వీణ, వయలిన్ ఇలాంటివన్నీ చాలా ఇష్టం. ఫ్లూట్ బాగా చాలామంది చక్కగా పాడతారు. ఈ శుక్రవారం పుట్టిన వాళ్ళు ఆ ఫ్లూట్ పాడితే మనం వినాలనిపిస్తుంది. ఖచ్చితంగా అది అంటే ఎలా అంటే కృష్ణుడే పాడినట్టుగా అనిపించినట్టుగా అంత చక్కగా స్వరం ఉంటుంది వాళ్ళది.
అబ్బబ్బబ్బా! వావ్! <chuckles>
పాటలు కూడా చాలా చక్కగా పాడతారు. మెయిన్ వీళ్ళకి ఆ రంగాలు ఎక్కువ కలిసొస్తాయి. కొంతమంది మామూలుగా ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పుడు అంతా మోడలింగ్ అంతా ఉంది కదా! దీంట్లో కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్. రైట్. ఆరోగ్యం ఎలా ఉంటుంది వీళ్ళకి?
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళు సాత్వికమైన ఆహారం తీసుకుంటే ఖచ్చితంగా ఆరోగ్యం బావుంటుంది. సాత్విక ఆహారం కాకుండా కొంతమంది నాన్ వెజ్ అలా ఎక్కువ తింటే గనక డెఫినిట్‌గా వీళ్ళకి ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రోజులు ఏంటి?
వీళ్ళకి కలిసొచ్చే రోజులు ఎక్కువ శుక్రవారం, శనివారం, గురువారం.
గురువారం.
ఫస్ట్ ప్రయారిటీ శుక్రవారమే. వాళ్ళకి ఏ పని చేసినా శుక్రవారం చేస్తే వాళ్ళకి కలిసొస్తది. వీళ్ళు శుక్రవారం ఫస్ట్ అన్నిటికన్నా. తర్వాత శనివారం, తర్వాత గురువారం.
బ్యూటిఫుల్.
సో, ఎందుకంటే గురువారం ఎందుకు చెప్పాము అంటే వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా గురువారం అయితే వీళ్ళకి కలిసొస్తది. కానీ వీళ్ళు నచ్చిన విషయాలు కొన్ని పనులు చేయాలని, ముఖ్యమైన పనులు చేయాలని, ఏం చేయాలని శుక్రవారం చేసుకోవాలి. అండి. ప్రయాణాలు శనివారం.
రైట్.
ఆ ప్రయాణం సాఫీగా జరుగుతుంది.
రైట్. అస్సలు ఈ రోజు జోలికి వెళ్ళకూడదు అంటే ఏ రోజు చెప్తారు?
శుక్రవారానికి అలాంటి ఏం లేదు. ఈ జోన్, ఆ జోన్, ఈ జోన్ ఏం లేదు.
ఏం లేదా?
మామూలుగా జనరల్‌గా ఏంటంటే మంగళవారం అవాయిడ్ చేయమని చెప్తాం.
మంగళవారం ఒక్కరోజు అవాయిడ్ చేయమని.
అవాయిడ్ చేయమని చెప్తాం. అది కూడా ఏంటంటే కొంచెం అగ్రెసివ్‌గా వీళ్ళు కొంచెం సాఫ్ట్‌గా ఏ విషయమైనా వీళ్ళతోటి సున్నితంగా చెప్తే ఎంతైనా వింటారు. ఎలా చెప్పినా అది కోపం కూడా సున్నితంగా నాకు నువ్వు చెప్పింది ఏం నచ్చలేదు. అందుకే నేను బాధపడుతున్నానంటే సారీ, సారీ అని చెప్తారు. అదే మనం ఎంత పొగిడినా అది గట్టిగా పొగిడినా సరే వాళ్ళు తీసుకోరు. ఏంటది నువ్వు పొగిడినట్లేదు ఏదో డబ్బాలో రాళ్ళేసి గులగుల పగిలినట్టుంది అని చెప్పి.
<laughs> రైట్.
దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేరు వాళ్ళు. అంటే వాళ్ళు చాలా సాత్వికంగా, సాఫ్ట్‌గా, బాగా సాఫ్ట్‌గా.
రైట్. సాఫ్ట్గా ఉండాలి.
ఒక husband and wife and husband అయితే వైఫ్ స్ట్రాంగ్‌గా వస్తే అస్సలు మాట్లాడడు. ఆమె ఇటు వస్తే నేను వెళ్ళిపోతుంటారు. నీకేం కావాలో రాసి పెట్టు, మెసేజ్ పెట్టు, తెచ్చిస్తాను. ప్లీజ్ దయచేసి నువ్వు అలా గట్టిగా మాట్లాడకు అని చెప్పేస్తారు.
అమ్మో!
అలాగే హస్బెండ్ అంటే మీకేం కావాలో చేసి పెడతా. కానీ మీరు మాత్రం గట్టిగా మాట్లాడకండి. మీకు దండం పెడతా అని చెప్పి అమ్మాయి కూడా అంటుంది. సో వీళ్ళిద్దరికీ ఆ డిస్కషన్స్ వైఫ్ అండ్ హస్బెండ్‌కి ఉంటుంది. ఇంట్లో పేరెంట్స్ ఎలాగైనా సాఫ్ట్‌గా చెప్పాలి అని అర్థమైపోతుంది చిన్నప్పటి నుంచి. వాడి గుణం ఇంతే, అమ్మాయి గుణం ఇంతే, నమ్మక చెప్తే వింటుంది అనే లక్షణం వీళ్ళకి తెలుసు కనుక. ఇది ఓన్లీ భార్యాభర్తలకి, తర్వాత ఫ్రెండ్స్ సర్కిల్. జనరల్ వీళ్ళు ఫ్రెండ్స్ కూడా ఎంచుకోరు. సాఫ్ట్‌గా మాట్లాడే వాళ్ళతోటే ఉంటారు. హార్డ్‌గా మాట్లాడుతున్నారు, రఫ్ అండ్ టఫ్‌గా డీల్ చేస్తారంటే అసలు ఆ జోలికే పోరు వాళ్ళు.
రైట్. <chuckles> ఏదైనా స్మార్ట్ రెమెడీ ఏదైనా ఉందండి వీళ్ళకి, మంచి అన్ని విషయాల్లో సాఫీగా వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు?
ఖచ్చితంగా. వీళ్ళు ఎప్పుడు కూడా సాఫ్ట్ రెమెడీ అందరికి రెమెడీస్ కంపల్సరీ ఉంటుంది. శుక్రవారం మహాలక్ష్మి పూజ వీళ్ళకి. అబ్బాయిలు మహాలక్ష్మి పూజ చేసుకోవాలి. అమ్మాయిలైతే మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయాలి.
ఓ అవునా?
అవును.
విష్ణుమూర్తి చెప్తారేమో అనుకుంటున్నా నేను.
<chuckles> ఆంజనేయ స్వామికి చేయాలి.
ఆంజనేయ స్వామియా? ఓకే.
ఎందుకు అంటే వీళ్ళకి అనుకూలమైన దాంపత్య జీవితాన్ని సమకూర్చే అవకాశం ఆంజనేయ స్వామికే ఉంది. సో, వీళ్ళకి ఆంజనేయ స్వామి లింక్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా ప్రసన్నం కావాలంటే ఆయన్ని పరిపూర్ణంగా విశ్వసించి ప్రదక్షిణలు చేస్తారు. ఎందుకంటే ఆయన రాముని ఎంత పరిపూర్ణంగా రామ మంత్రంతో ఆయన ఎలాగా ఆయన ఆకర్షణ చేయించుకున్నారో అలాగే అమ్మాయిలు ఈ 11 ప్రదక్షిణాలు ఇతనికి చేయడం కానీ, వాళ్ళకున్న కోరిక తీర్చడం కానీ చేస్తే ఖచ్చితంగా శుక్రవారం వాళ్ళకి మాత్రమే ఈ లింక్.
రైట్.
ఎందుకంటే ఆయన సీతమ్మ వారికి ఎక్కువ సేవ చేస్తారు. సో, లక్ష్మీ అమ్మవారు అంటే సీతమ్మ వారు, లక్ష్మీ అమ్మవారు ఒకరే కదా!
అంతే అంతే.
సో, అందుకే శుక్రవారం పుట్టిన వాళ్ళు ఆంజనేయ స్వామి ఎక్కువ ప్రార్థన చేసిన వాళ్ళకి ఈజీగా రిజల్ట్ ఉన్నాయి. అంటే నేను చెక్ చేసిన రెమెడీస్ అన్నమాట ఇవి.
బ్యూటిఫుల్. అదే అదే <laughs> బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు. చాలా అంటే బ్యూటిఫుల్ గా అనిపించింది. శుక్రవారం నాడు పుట్టడం అనేది నిజంగా చాలా చాలా అదృష్టం కాబట్టి చాలా welcome చేయాలి <laughs> వీళ్ళందరూ.
తప్పకుండా. ఇంకొకటి ఉంది వీళ్ళు చేయకూడని పనులు.
ఏంటండి?
భార్యాభర్తలు ఇద్దరిలో శుక్రవారం అబ్బాయి పుట్టితే వైఫ్‌ని ఎప్పుడు బాధ పెట్టకుండా చూసుకోవాలి. అలాగే అమ్మాయి పుడితే హస్బెండ్ ఎప్పుడు బాధ పెట్టకుండా చూడాలి.
రైట్.
ఇది కంపల్సరీ వీళ్ళు పాటించాలి.
బిగ్గెస్ట్ టాస్క్ అయితే <laughs> వైఫ్ అండ్ హస్బెండ్స్ కి.
సో, హస్బెండ్‌ని అంటే హస్బెండ్ ఈ అమ్మాయి వల్ల బాధపడకూడదు.
రైట్.
అలాగే హస్బెండ్ అయితే వైఫ్ అతని వల్ల బాధపడకూడదు.
బాధపడ.
అబ్బాయి గాని, అమ్మాయి గాని శుక్రవారం పుట్టారంటే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్‌ని బాగా ప్రేమగా చూసుకుంటే బాగా కలిసొస్తుందట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
బ్రహ్మాండంగా కలిసొస్తుంది. మామూలుగా కలిసి రావడం కాదు.
రైట్.
చాలా బాగా కలిసి చాలా మంది అంటారు మేము ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో యోగాలు. వాళ్ళకి కావాల్సింది ప్రేమ ఎక్స్‌పెక్ట్ చేస్తే చక్కగా ప్రేమగా చెప్తే చాలు.
ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తారు. రైట్.
ఒక మల్లెపూలు తెచ్చిచ్చినా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
<laughs> బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శనివారం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.